ఈ అమ్మాయి పేరు నికితా. అమెరికాలో ఉంటుంది. తను కనిపించట్లేదని ఒకరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. థర్టీ ఫస్ట్ డిసెంబర్ నుంచి తను కనిపించట్లేదని అర్జున్ అనే అతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. అమెరికా పోలీసులు ఈ అమ్మాయి కోసం వెతకడం మొదలుపెట్టారు. వాళ్లకి కంప్లైంట్ ఇచ్చిన అర్జున్ని కాంటాక్ట్ చేద్దామనుకున్నారు. కాని అతని ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఎంక్వైరీ చేస్తే అర్జున్ అమెరికా నుంచి ఇండియా వెళ్ళిపోయాడని తెలిసింది. నికితా యుఎస్ఏకి వచ్చినప్పుడు ఈ అర్జున్ ఇంకొంతమందితో కలిసి ఒక అపార్ట్మెంట్లో ఉండేవారు. నికితాకు జాబ్ వచ్చింది. తను అపార్ట్మెంట్ నుంచి వెళ్ళిపోయింది. నికితాకివ్వాల్సిన డబ్బు ఇస్తానని థర్టీ ఫస్ట్ నైట్ అపార్ట్మెంట్కి రమ్మన్నాడు. అదే రోజు రాత్రి ఆ అమ్మాయిని కత్తితో పొడిచి చంపేశాడు. పోలీసులకు డౌట్ వచ్చి అర్జునుండే అపార్ట్మెంట్కి వెళ్లారు. అపార్ట్మెంట్ మొత్తం రక్తంతో ఉంది. వెతికితే నికితా డెడ్ బాడీ దొరికింది. ఈ అర్జున్ నికితా ఎక్స్ బాయ్ ఫ్రెండ్. అతనికి నికితా పాస్వర్డ్స్ కూడా తెలుసు. నికితాను చంపాక తన అకౌంట్ నుంచి ఫోర్ థౌజండ్ డాలర్స్ తన అకౌంట్కి పంపుకున్నాడు. డబ్బుల కోసమే ఈ అమ్మాయిని చంపాడని అమెరికా విచారణలో తెలిసింది. అతను నేరుగా తమిళనాడు వెళ్లి అక్కడొక రూమ్ రెంట్కు తీసుకుని ఉన్నాడు. భారతీయ పోలీసులు అరెస్ట్ చేసి కొన్ని రోజుల్లో అమెరికాకు పంపించారు. ఎందుకంటే అతను హత్య అమెరికాలో చేశాడు. తన కోసం ప్రార్థన చేయండి కుదిరితే. వాడికి శిక్ష హత్యకే కాదు, వెళ్లి కంప్లైంట్ ఇచ్చి మరీ ఇండియాకు పారిపోయాడు. ఇంటర్పోల్ రావాల్సి వచ్చింది. హత్యతో పాటు చాలా కేసులు పడతాయి. చివరికి వాడు అమెరికా జైల్లోనే ఉంటాడు. అమెరికాలో ఉన్న అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవర్ని పడితే వాడ్ని నమ్మొద్దు. మీరు క్లియర్ బౌండరీస్ పెడితే ఇలాంటి వాళ్లు మీ జీవితంలోకి రారు. అమెరికా వెళ్లే ముందు ఈ అమ్మాయి ఇండియాలో చిన్న జాబ్ చేసేది. లోన్ తీసుకుని అమెరికా వచ్చి కష్టపడి చదివి టాపర్ అయ్యింది. వెంటనే జాబ్ కూడా వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బెస్ట్ ఎంప్లాయీ అవార్డు కూడా తీసుకుంది. కానీ తను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ చూడలేదు.